బిఎస్ఎన్ఎల్ నుంచి షాకింగ్ అప్డేట్. ఫైవ్ జీ సేవలపై కీలక ప్రకటన చేసిన బిఎస్ఎన్ఎల్. టాటా కన్సల్టెన్సీ సర్వీస్ అందించిన ఫోర్ జీ టెక్నాలజీ సపోర్ట్గా వాడుతున్న బిఎస్ఎన్ఎల్ అద్భుతాలు సృష్టిస్తుంది. తాజాగా ఫోర్ జీ సేవలు విస్తృతం చేసిన ఆ సంస్థ ఆకర్షితమైన టారిఫ్లతో ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తోంది. అయితే ఫైవ్ జీ సేవల కోసం ఎదురుచూస్తున్న కస్టమర్లకు బిఎస్ఎన్ఎల్ అదిరిపోయే న్యూస్ చెప్పేసింది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫైవ్ జీ సేవలు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు B S N L Andhra Pradesh principal general manager L Srinu పేర్కొన్నారు. అతి త్వరలో ఫైవ్ జీ సేవలకు గాను టవర్లు, హై టెక్నాలజీ పరికరాలు రీప్లేస్ చేసేందుకు ఫోకస్ పెట్టామని వారు అన్నారు. అయితే వినియోగదారుడు ఎలాంటి అదనపు ఖర్చు పెట్టకుండానే ఫోర్ జీ నుంచి ఫైవ్ జీ వరకు అప్డేట్ చేసుకునేలా టెక్నాలజీ అందుబాటులో తీసుకొస్తామని వారు పేర్కొన్నారు. ఇది ఇలా ఉంటే బిఎస్ఎన్ఎల్ మరో సంచలనానికి తెరతీసింది. భారత ప్రభుత్వం టెలికాం సంస్థ భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ రోజు రోజుకి యూజర్లను ఆకట్టుకుంటుంది. ఇప్పటికే రకరకాల రీఛార్జ్ ప్లాన్లను పరిచయం చేస్తూ టెలికాం మార్కెట్లో గట్టి పోటీనిస్తుంది. ఈ క్రమంలో తాజాగా బిఎస్ఎన్ఎల్ మరో సంచలనానికి తెరతీసింది. ఎయిర్టెల్, జియో అందిస్తున్న ఆండ్రాయిడ్ టీవీ సేవల్లోకి బిఎస్ఎన్ఎల్ ఎంట్రీ ఇచ్చింది. ఇందులో భాగంగానే యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది.
ప్రభుత్వ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ టీవీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. లైవ్ టీవీ అప్లికేషన్ పేరుతో యాప్ను అందుబాటులోకి తీసుకొస్తుంది. ఆండ్రాయిడ్ టీవీ యూజర్లకు ఈ యాప్ అందుబాటులోకి వచ్చేసింది. అయితే పూర్తి స్థాయిలో సేవలు ఇంకా అందుబాటులోకి రాలేదని తెలుస్తుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో బిఎస్ఎన్ఎల్ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ ప్రోటోకాల్ టెలికాం సేవలను ప్రవేశపెట్టనుంది. లాంచింగ్ ఆఫర్లో భాగంగా వీటికి ధరలు తక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం బేస్ ప్లాన్ కేవలం నూట ముప్పైగా నిర్ణయించారు. ఈ live T V app internet, cable T V, landline phone సేవలు ఒకే సిపిఈ ద్వారా పనిచేస్తాయి. ఇప్పటికే ఈ సేవలు ఎయిర్టెల్, జియోలతో పాటు కొన్ని లోకల్ కేబుల్ ఆపరేటర్ సంస్థ కూడా అందుబాటులో తీసుకొచ్చాయి. ఈ సేవల ద్వారా యూజర్లు సెటప్ బాక్స్ లేకుండానే స్మార్ట్ టీవీలో ఛానళ్లను వీక్షించవచ్చు. ఇంటర్నెట్ ఆధారంగా యాప్లు కూడా వాడవచ్చు. వీటితో పాటు కొన్ని ఓటీటీ సేవలు కూడా లభిస్తాయి. ఎయిర్టెల్, జియో టీవీ రంగంలో కూడా పోటీనిచ్చేందుకు సిద్ధమైంది బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు. మరి చూడాలి బిఎస్ఎన్ఎల్ కస్టమర్లను ఏ విధంగా ఆకర్షిస్తుందో, ఎంతమందిని తన సొంతం చేసుకుంటుందో అనేది.